ఇది అద్భుతం. స్వామి మనకిచ్చిన వజ్రాయుధం అమ్మది. దీనిలో సాధించలేదు కానీ పొందలేదు కానీ ఏది ఉండదు తల్లి. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఏం పెట్టుబడి పెట్టొద్దమ్మా, ఏం వర్కలేదు. మీరు కంటిన్యూగా ఎవరితో మాట్లాడకుండా ఇంటి దగ్గర కూడా కంటిన్యూగా చేసుకోండి. ఓం నమో నారాయణ అన్నారనుకోండి, ఒక పది పది రూపాయలు మనం ఉండిలో వేసుకున్నట్టే అమ్మా. ఓం నమో నారాయణ అంటే మళ్ళీ ఇంకో పది రూపాయలు ఉండిలో వేసుకున్నట్టే. ఇలా పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు వంద రూపాయలు వెయ్యి రూపాయలు పదివేలు లక్ష పది లక్షలు కోటి రూపాయలు అయిపోతాయి. కోటి రూపాయలతో మనం కొనలేని వస్తువు అంటే ఏమైనా ఉంటుందమ్మా? ఆలోచించండి ఒకసారి. కోటి రూపాయలు నా దగ్గర ఉన్నాయనుకోండి, నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాను. వెళ్ళి మనకి ఏది కావాలో అది కొనుక్కోవచ్చు కదా. ఆలోచించండి ఒకసారి. ఈ పది రూపాయలు పది రూపాయలు మీరు ఏ చేసేది ఏం పెట్టుబడి అక్కర్లేదు. ఓం నమో నారాయణ అని ఒక్కసారి అనుకుంటే పది రూపాయలు మనం ఉండిలో పడినట్టే. అలాగ లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించి మనం ఏం చేయాలంటే మనకు కావలసిన ఇహ సంబంధమైన కోరికలు నెరవేర్చుకుంటూ పరానికి బాటలు వేసుకోవాలి తల్లి. అంటే మన దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, మనం ఒక లక్ష రూపాయలే ఖర్చు పెట్టుకున్నాం, ఉన్న తొంభై తొమ్మిది లక్షల రూపాయలు మనం ఏం చేస్తామమ్మా? మనం చనిపోయేటప్పుడు మనం కూడా తీసుకెళ్ళిపోతాం. అది ఏం చేస్తే మనకు పరానికి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి మనకు పెట్టుబడి లేనిది, కష్టం లేనిది, ఎవరిని ఇబ్బంది పెట్టండి ఓం నమో నారాయణ మంత్రం తల్లి. అందువల్ల ఏంటంటే మీలో ఎంతమంది మా మంత్రం తీసుకున్నారమ్మా మొన్న వైకుంఠ ఏకాదశికి? ఏకాదశికి వీళ్ళందరూ కొత్తలేనా మీరు? మొన్న వైకుంఠ ఏకాదశికి అంతా కలిపి నలుగురు ఐదుగురు ఉన్నారమ్మా. వైకుంఠ ఏకాదశి రోజు స్వామి వారిని పల్లకీలో ఊరేగించండి అమ్మ. ఆ రోజు ఓం నమో నారాయణ మంత్రాన్ని మీకు ఇస్తామమ్మా. ఆ రోజు సాక్షాత్తు స్వామివారే మీకు బోల్డంత శక్తిని దారపోసి ఇస్తారమ్మా. ఆ మంత్రాన్ని తీసుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజు జరుగుతుందమ్మా ఉదయం. కాబట్టి మీలో ఎవరైనా మంత్రం తీసుకోవాలనుకుంటే అప్పుడే వేలాది మందికి ఇచ్చామమ్మా, తక్కువ మందికి చాలా జనానికి ఇచ్చాం. కాబట్టి మీరు ఎక్కడ మంత్రం తీసుకున్నా అభ్యంతరం అభ్యంతరం లేదమ్మా. ఆ మంత్రం చేస్తూనే ఈ మంత్రాన్ని చేసుకోండి. మీ కష్టాలు తీర్చుకోవడానికి ఇది అతి సులువైన మార్గం. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజు జరిగే పల్లకి ఉత్సవానికి ముందు స్వామివారి దగ్గర ఉండగా మీకు మంత్రం కూడా జరుగుద్ది. తర్వాత స్వామివారు వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి మీరు అందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పటికే ఆకలి వేస్తుందమ్మా బాగానా. మనం ఓంకారం చెప్తాం. నాకైతే బాగా.